ఆరాధ్య పార్ట్ 28 రచన అంగులూరి అంజనీదేవి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి. అందుకే మమ్మీ నాకేదైనా పెట్టాలనుకుంటే పెట్టు, ఆడపిల్లను కదా, తమ్ముడు పెళ్ళికెళ్ళి ఏం తెచ్చుకున్నావని ఎవరైనా అడిగితే చూపించాలి కదా. పుట్టింటి వాళ్ళు ఆడపిల్లకిచ్చే గౌరవాన్ని బట్టే అత్తింట్లో మర్యాద పెరుగుతుందని ఈ మధ్యనే తెలుసుకున్నాను. ఎంత సాఫ్ట్వేర్ అమ్మాయినైనా నాకు కూడా అలాంటి మర్యాదలు కావాలనిపిస్తాయి కదా. సోషల్ రిలేషన్స్ లేకుండా ఎన్ని రోజులు అంది ఆరాధ్య. రమాదేవి మాట్లాడకుండా తల వంచుకుంది. మాట్లాడు మమ్మీ, ఒక అమ్మాయి తల్లిదండ్రుల దగ్గర ఏం కోరుకుంటుంది అడిగింది ఆరాధ్య. ఏం చెబితే ఏమో అన్నట్లు బిక్క చచ్చిపోయింది చూస్తోంది రమాదేవి. నాకు తెలిసి నేను మిమ్మల్ని ఏమీ కోరలేదు. మీ పరిస్థితులకి అనుగుణంగానే నా కోరికలన్నీ నేను మలుచుకున్నాను. ఎక్కడైనా ఆడపిల్ల పుడితే అభిమానంగా పెంచడం, చదివించడం, పెళ్లి చేయడం చట్టవిరుద్ధమైనా సరే కట్నం రూపంలో కొంత డబ్బులు ఇవ్వడం తల్లిదండ్రులు తమ బాధ్యతగా భావిస్తారు. కొడుకులకి లేకపోయినా పర్వాలేదు, కూతుర్నొక ఇంటికి పంపుకోవాలని ఎంతో ప్రేమగా తాపత్రయపడతారు. అత్తగారింట్లో అందరూ తమ కూతుర్ని గౌరవంగా విలువగా చూసుకోవాలని కట్న కానుకల్ని అనుకున్న దానికన్నా ఎక్కువగానే అర్పించుకుంటారు. తమ దగ్గరి కన్నా అల్లుడి దగ్గరే ఎక్కువ జీవితకాలం తన బిడ్డ ఉంటుంది కాబట్టి అల్లుడిని గౌరవిస్తారు. అందుకే ఆడపిల్లకి మగపిల్లలతో సమానమైన ఆస్తి హక్కు ఉన్నా దాని గురించి ఏ ఆడపిల్ల ఆలోచించదు. అలా ఆలోచించాల్సిన అవసరం ఏ తల్లిదండ్రులు ఆడపిల్లలకి రానివ్వరు. కానీ ఇస్తామన్నవి కూడా ఇవ్వకుండా ఎప్పుడో ఇస్తామని రోజులు దాటేస్తూ అసలేమీ ఇవ్వకుండానే ఎంతో ఇచ్చామని ప్రచారం చేసుకునే మీలాంటి వాళ్ళు ఉంటే ఆడపిల్లలకి అత్తగారింట్లో పరువు ఉంటుందా? విలువ ఉంటుందా? అసలు చాలా మంది ఆడపిల్లలు అత్తగారింట్లో ఉరేసుకొని చచ్చిపోతున్నారంటే మీలాగా బిజినెస్ మైండ్ ఉండే తల్లిదండ్రులే కారణం. అది తెలియక అనవసరంగా అత్తమామల్ని, ఆడపడుచుల్ని దోషుల్ని చేస్తున్నారు. అసలు నేరస్తుల్ని వదిలేస్తున్నారు అంది ఆరాధ్య. ఏంటి ఆరాధ్య నీ మాటలు? మేము నేరస్తులమా అని అనలేకపోతోంది రమాదేవి. నా మాటలు నిన్ను బాధ పెడతాయని నాకు తెలుసు మమ్మీ. కానీ నీ తల్లిదండ్రులు నీకు నీ భర్తను వదిలేయమని ఎప్పుడైనా చెప్పారా? మరి నువ్వెందుకు నన్ను హేమంత్ని వదిలి నా ఫ్రెండ్ రూమ్లోనే ఉండమనేదానివి? నీకుండే విలువలు, కుటుంబ బంధాలు నాకొద్దా? ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన వాటికి దూరంగా ఉండాలా? అలా ఒంటరిగా బ్రతకాలంటే బయట ఎన్ని బాధలు పడాలో నీకు తెలుసా? డబ్బు సంపాదనే ముఖ్యమనుకున్నప్పుడు నాకు పెళ్లి చేయడం ఎందుకు? హేమంత్ అనే అబ్బాయిని నా జీవితంలోకి రప్పించడం ఎందుకు? మమ్మల్ని ఇద్దరిని కలపటం ఎందుకు? కలిపాక ప్రెగ్నెన్సీ రాదా? వచ్చాక ఏ తల్లైనా కూతుర్ని అక్కున చేర్చుకుని ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటుంది. మరి నువ్వేం చేశావు? నాతో ఏం చెప్పావు? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. డ్రెస్లు పట్టవని, అందం పోతుందని ఆడవాళ్ళు పిల్లల్ని కనరా?
పిల్లల్ని కని అందం తగ్గితే భర్తలు వదిలేస్తారా? అలా వదిలేసిన భర్తలు కానీ, అందం తగ్గిన ఆడవాళ్ళు కానీ మన వీధిలో ఎవరైనా ఉన్నారా? అసలే మాది ఫాస్ట్ జనరేషన్. అందం తగ్గితే ఎంజాయ్ చేయలేమని తల్లిదండ్రులకి తెలియకుండా రహస్యంగా అబార్షన్లు చేయించుకుంటున్నారు. కన్న తల్లివి నువ్వే నాకు దగ్గరుండి అబార్షన్ చేయించావు. ఏ తల్లైనా ఇలా చేస్తుందా? నువ్వెందుకలా చేశావు? అంది ఆరాధ్య. అప్పుడు నోరెత్తింది రమాదేవి. ఇదంతా నీ కోసం, నీ సౌకర్యం కోసం, నీ ఉద్యోగం కోసం, నువ్వు ఎదగడం కోసం, నువ్వు కష్టపడకుండా ఉండడం కోసం అంతా నీ కోసమే చేశాను ఆరాధ్య. అయినా నీకు కృతజ్ఞత లేదు అంది రమాదేవి. ఎదగడం అంటే నీ దృష్టిలో అదే అయితే అది నాకొద్దు. ఎదగడం ఒక్కటే సక్సెస్ కాదు, విలువలు కూడా ఉండాలి. నీ తల్లిదండ్రులు నీకే విలువలు నేర్పారో నాకు కూడా అవే నేర్పాల్సింది, కొత్తవెందుకు? ఏ తల్లైనా తన మనసును చనుపాల కన్నా స్వచ్ఛంగా ఉంచుకోగలిగితేనే పిల్లల్ని కనాలి, లేకుంటే వద్దు. ఎందుకంటే పిల్లలకి కన్న తల్లే కోచింగ్ సెంటర్, తల్లిని మించిన విశ్వవిద్యాలయం ఈ ప్రపంచంలోనే లేదు అంది ఆరాధ్య. రమాదేవి లేచి బీరువా దగ్గరికెళ్ళింది. అందులోంచి ఒక కవరు బయటకు తీసింది. అమ్మా ఆరాధ్య, తెలుసో తెలియకో నీకు నేను అన్యాయమే చేశాను. నా చేతులతోనే నా తప్పు దిద్దుకుంటాను. నాకు కొద్దిగా టైం ఇవ్వు, కంగారు పెట్టకు. బంధువులంతా వెళ్ళిపోయాక కాస్త వీలు చూసుకుని గోపితో మాట్లాడతాను. నీకు నేనేం చేయాలనుకున్నానో అన్నీ చేస్తాను, నన్ను నమ్ము అంటూ బొట్టు పెట్టి చీర పెట్టింది. తలుపు గడియ తీసుకుని బయటకొచ్చి అదే విధంగా శార్వానికి, కళ్యాణమ్మకు కూడా పెట్టింది. ఉపేంద్రకి, హేమంత్కి డ్రెస్లు పెట్టింది. సృజిత్కి కూడా రెడీమేడ్ డ్రెస్ తెప్పించి పెట్టింది. వాళ్ళు ఎప్పటిలాగే తామొచ్చిన కారులో బయలుదేరి హైదరాబాద్ వెళ్లారు. ఉపేంద్ర రిటైర్ అయ్యాడు. ఆయనది గవర్నమెంట్ ఉద్యోగం కాకపోవడం వల్ల పెన్షన్ రాదు. ఆయనకు రావాల్సిన డబ్బంతా ఒక్కసారే చేతిలో పెట్టి ఓ పూలదండ వేసి పార్టీ ఇచ్చి ఇంటికి పంపారు. ఆయన ఆ డబ్బు తెచ్చుకుని సంతోషంగా బీరువాలో పెట్టుకున్నాడు. వీరాస్వామి కూడా వారం క్రితం రిటైర్ అయి అలాగే డబ్బు తెచ్చుకొని బీరువాలో పెట్టుకున్నాడు. ఉపేంద్రకి, వీరాస్వామికి ఆ డబ్బును బ్యాంకులో వేసుకుని నెల నెలా దాని వడ్డీ తెచ్చుకొని తినాలని లేదు. వాళ్ళ భార్యలు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ జీతంతో ఇంటి ఖర్చులు గడిచిపోతాయి. అందుకే ఆ డబ్బు రాకముందే వాళ్ళిద్దరూ రోజుకో చోట కూర్చుని మాట్లాడుకున్నారు. వీరస్వామి, ఏదైనా ల్యాండ్ కొందాం ఉపేంద్ర అన్నాడు. ల్యాండ్ ఎందుకు వీరస్వామి, దాన్ని మనం ఏం చేసుకుంటాం? ఈ వయసులో నెలకోసారైనా దాని దగ్గరికి వెళ్ళి మనం చూస్తామా? అదెక్కడో ఉంటుంది, మనం ఎక్కడో ఉంటాం. దానివల్ల ఉపయోగం ఉండదు. అదే డబ్బు రూపంలో కొంత, బంగారం రూపంలో కొంత, వెండి రూపంలో కొంత ఉంచుకుందాం. లేదంటే ఎక్కువ వడ్డీలకి బయట తిప్పుకుందాం అన్నాడు ఉపేంద్ర. వడ్డీలకిచ్చి వసూలు చేయడం కష్టం. బంగారం, వెండి డబ్బు ఇంట్లో పెట్టుకుంటే దొంగల భయం. ఇంతెందుకు, మన ఇంట్లో మనం పెట్టుకున్న పని వాళ్ళే దొంగలవుతారు. దాన్ని తీసుకోవడానికి ప్రాణం తీయడానికి కూడా వెనకాడని పరిస్థితి వస్తోంది. ల్యాండ్ నీకిష్టం లేకుంటే ఇంకేదైనా బిజినెస్ ఆలోచిద్దాంలే అన్నాడు వీరస్వామి. బిజినెస్ అనగానే గోపి పెళ్లిలో పరిచయమైన కొందరు బిజినెస్ మ్యాగ్నెట్లు గుర్తొచ్చారు ఉపేంద్రకి. వాళ్ళను కలుద్దామని వీరస్వామితో చెప్పాడు. వాళ్ళ ఫోన్ నెంబర్ ఉండడంతో వీరస్వామి ముందే వాళ్ళకి ఫోన్ చేశాడు. వాళ్ళతో మాట్లాడాక స్నేహితులకి కూడా ఫోన్ చేసి మాట్లాడాడు ఉపేంద్ర. ఉపేంద్ర మాటల్ని పక్కనే ఉన్న వీరస్వామి విన్నాడు. ఒకసారి ఈ విషయం శార్వాణితో చెప్పు ఉపేంద్ర అన్నాడు ఇంటికెళ్ళి. ఇది నాకు దేవుడు కల్పించిన గొప్ప అవకాశం శార్వాణి. నేను వీరస్వామి ఇంకా మా స్నేహితులు ఐదుగురు కలిసి గోపి పెళ్లిలో పరిచయమైన బిజినెస్ మ్యాగ్నెట్ల బిజినెస్లో మా డబ్బును పెట్టుబడిగా పెడదామనుకుంటున్నాం అంటూ ఆ బిజినెస్ మ్యాగ్నెట్ల గురించి శార్వాణితో చెప్పాడు ఉపేంద్ర. మీ మాటల్ని వింటుంటే వాళ్ళ బిజినెస్ డీలింగ్స్ని అమెరికా వాళ్ళతో ఉన్నట్లున్నాయి. ఒకసారి హేమంత్తో చెప్పండి. ఇది కాకుండా ఇంకా మంచి ఆఫర్స్ ఉన్నాయేమో చెబుతాడు. ఎందుకంటే మీ ఇద్దరే కాకుండా ఇంకో ఐదుగురు మీలాగే రిటైర్ అయిన వాళ్ళు కలుస్తున్నారు కాబట్టి అది చిన్న అమౌంట్ ఏమీ కాదు. ఆ డబ్బుతో కళ్ళు మూసుకుని ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా డెవలప్ కావచ్చు. అదీ కాక ఆ డబ్బు మీకు ఒక్క రోజులో వచ్చింది కాదు. దాన్ని మీరేం చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అబ్బాయితో కూడా చెప్పండి అంది చాలా ప్రశాంతంగా శార్వాణి. అబ్బాయితో ఎందుకు? అసలే వాడు ఫైనాన్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బు ఇంకా కట్టనే లేదని నువ్వే చెప్పావు. ఈ డబ్బు ఉందని చెబితే వాడు తీసుకోడా? ఇన్ని రోజులంటే ఏదో జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు నేనివ్వనురా అని ముఖం మీదే అంటే ఏం బావుంటుంది? ఈ డబ్బుతో ఇంకా సంపాదించాలి కానీ అటు కొంత ఇటు కొంత పోనివ్వకూడదు. చేయడం అంత సులభం కాదు అని భార్యతో అంటే బాగుండదని మౌనంగా ఉన్నాడు. ఇక నేను వీరస్వామితో మాట్లాడి ఈ రోజే ప్రొసీడ్ అవుతాను శార్వాణి అంటూ ఆయన బయటికెళ్తుంటే ఆపింది శార్వాణి. ఏంటి ఆపావు? ఇప్పుడు మంచి గడియలు లేవా? అయితే ఓ గంటాగి వెళ్తానులే అంటూ లోపలికొచ్చి కూర్చున్నాడు ఉపేంద్ర. గడియల కోసం కాదండి మిమ్మల్ని నేను ఆపింది అంది శార్వాణి. మరి దేనికి? మీరు కోర్టు కేసులో గెలుచుకున్న డబ్బు కూడా ఇందులోనే పెడతారా అంది. ఆయన గతుక్కుమని ఆ పెడతాను, ఏం పెట్టొద్దా? అది నా డబ్బు కాదా నీదా అంటూ ఉరిమి చూశాడు. నాది కాదు మీదే. మీరా కంపెనీలో పెట్టుబడి పెట్టే ముందు అంటే పెట్టుబడి పెట్టాక లాభాలు వచ్చేదాకా డబ్బులు రావు. కాబట్టి కొంత డబ్బును మీ అవసరాలకు ఉంచుకోండి. అవసరాలనేవి చెప్పి రావుగా అంది. నీ బాధ నాకు అర్థమైంది. ప్రతిదీ నిన్ను అడుగుతాననేగా నీ అనుమానం. అడగనులే. అవసరమైతే అప్పు చేస్తాను. పెట్టుబడి తగ్గితే లాభాలు తగ్గుతాయి. ఇందులోంచి ఒక్క రూపాయి కూడా పక్కకు తీయను అన్నాడు. పోనీ మీకోసం కాకపోయినా మీ చెల్లెళ్ళ కోసమైనా కొంత తీసి వాళ్ళకి పంపండి. వాళ్ళు సంతోషిస్తారు. సెంటిమెంటల్గా ఆలోచిస్తే వాళ్ళ సంతోషమే మనల్ని కాపాడుతుంది. ఎంతైనా వాళ్ళు మన ఇంటి ఆడబిడ్డలు అంది. అసలు ఇదంతా నీకు చెప్పడం, నీతో మాట్లాడ అవకాశం ఇవ్వడం నాదే తప్పు. ఇక నీ సొల్లు వినే ఓపిక నాకు లేదు. వెళ్తున్నా మళ్ళీ వెనక్కు పిలవకు అంటూ ఆయన వీరస్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు. వీరస్వామికి ఉపేంద్ర చెప్పిన ఆఫర్ నచ్చింది. వెంటనే బీరువాలోంచి డబ్బులు తీసుకొని గోపి పెళ్లిలో కలిసిన వ్యక్తుల్ని కలవడానికి వెళ్లారు. వాళ్ళు ఉండే ఆఫీస్ చాలా రద్దీ ఏరియాలో పొడవైన ఎత్తైన కాంప్లెక్స్ లో ఉంది. లిఫ్ట్ ద్వారా వాళ్ళు చెప్పిన చోటికి వెళ్లారు. అక్కడ చాలా హంగామాగా ఉంది. అప్పటికప్పుడే పెద్ద క్యూ ఏర్పడింది. మేం ముందు వెళ్ళాలి, మేం ముందు వెళ్ళాలి అంటూ పోటీలు పడుతున్నారు. కొందరైతే ఈ డబ్బు ఇచ్చి వెంటనే వెళ్ళిపోతామంటున్నారు. అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్లో అక్కడ నలుగురు అమ్మాయిలు కంప్యూటర్ల ముందు కూర్చొని వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఎంబీఏ చేసిన వాళ్ళే. ఉపేంద్ర అడిగి తెలుసుకున్నాడు. ఆ వాతావరణం చూస్తుంటే బిజినెస్ పరంగా అది పెద్ద ప్రొడక్ట్ అనిపిస్తోంది. ఉపేంద్ర, వీరస్వామి అందరినీ చూస్తూ అక్కడ సోఫాలో కూర్చున్నారు. ఉపేంద్రకి ఆరోగ్య సమస్యలేమీ లేవు, కానీ వీరస్వామిలోని వయసు ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. పైగా ఆయనకు బీపీ, షుగర్ ఉన్నాయట. ఉదయాన్నే ల్యాబ్లో షుగర్ టెస్ట్ కోసం బ్లడ్ కూడా ఇచ్చి వచ్చారు. ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తుందేమోనని ముందు భయపడ్డారు. కానీ ఒక గంట లోపలే ఉపేంద్రను వీరస్వామిని లోపలికి పిలిచారు. అమ్మయ్యా అనుకుంటూ లోపలికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం గోపి పెళ్లిలో పరిచయమైన వ్యక్తుల చేతికి ఇచ్చి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. వాళ్ళిచ్చిన యాపిల్ జ్యూస్ తాగి ఇంటికెళ్లారు. ఉపేంద్ర, వీరస్వామి గోపి ఉండే చాంబర్లోకి వెళ్ళి కూర్చుంది రమాదేవి. తల్లిని చూడగానే షాక్ అయ్యాడు గోపి. అతనిప్పుడు మామూలు గోపి కాదు. వాళ్ళ మామగారి 3 IT కంపెనీలకి చైర్మన్. ఖరీదైన చైర్లో హుందాగా కూర్చునున్నాడు. అతని కోసం ఖరీదైన కారు బయట పార్క్ చేయబడి ఉంది. అతన్నిలా చూస్తుంటే రమాదేవికి ఎన్ని రోజుల తన కష్టం ఫలించినట్లు అనిపించింది. గోపి షాక్లోంచి తేరుకున్నాడు. ఊరి నుండి నేరుగా ఇక్కడికెందుకొచ్చావు మమ్మీ? ఇంటికెళ్ళకపోయావా? నేనొస్తాను కదా అన్నాడు. వస్తావులే గోపి, అక్కడ నీతో మాట్లాడాలంటే నీ పక్కన నీ భార్య ఉంటుంది. నీ భార్య, అమ్మ, అమ్మమ్మ, తాతయ్య నీ చుట్టూ కూర్చుని ఉంటారు. వాళ్ళ ముందు నేను మాట్లాడలేను. అందుకే ఇలా వచ్చాను అంది రమాదేవి. త్వరగా మాట్లాడు మమ్మీ, నేనిప్పుడు అర్జెంటుగా ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాలి అంటూ టైం చూసుకుంటున్నాడు. టైం కూడా చెప్పాడు. ఆ లోపలే నువ్వు వెళ్ళిపోవాలి అన్నట్లు చూశాడు. నాకు 5 లక్షలు డబ్బు కావాలి గోపి అంది రమాదేవి. 5 లక్షలా? ఎందుకు? గోపి షాక్. అక్కయ్య కోసం రా. మీ అత్తమామలు కోటీశ్వరులు కదా, ఆడపడుచు కట్నం వాళ్ళంతట వాళ్ళే ఇస్తారనుకున్నాం, ఇవ్వలేదు. నువ్వేమో పెళ్లి కాగానే ఇటొచ్చేశావు, అందుకే ఇలా వచ్చాను అంది. ఇప్పుడు ఆ డబ్బు అంత అవసరమా? ఏదో లాంఛనప్రాయంగా ఇచ్చేది, ఎప్పుడైనా ఇవ్వొచ్చు కదా అన్నాడు. ఆమె షాక్ షాక్. అది కాదు నాన్న, అక్కయ్యకు పెళ్లిలో వద్దురా అంటే నువ్వే వినకుండా డబ్బు సరిపోదని మీ బాబాయిలతో చెయ్యి కలిపి 17 క్యారెట్ల గోల్డ్ కొన్నావు. కనుక్కోలేదులే అన్నావు. కానీ దానివల్ల అది మన కళ్ళ ముందే ఎన్నో ఇబ్బందులు పడింది. ఆ గోల్డ్ ఇప్పటికీ మన ఇంట్లోనే ఉంది. నువ్విప్పుడు దానికి ఇవ్వాల్సిన 5 లక్షలు ఇస్తే ఇంట్లో ఉన్న గోల్డ్ని ప్యూర్ గోల్డ్ చేసి దానికి నచ్చిన నగలు చేయిస్తాను. అలా చేయిస్తానని అక్కయ్యకి మొన్న మాట కూడా ఇచ్చాను. అది మన బాధ్యత అంది రమాదేవి. మాట ఇచ్చే ముందు నన్ను అడగాల్సింది అన్నాడు గోపి. ఆమె మళ్ళీ షాక్.
అదేంటిరా అలా అంటావు? నిన్నెందుకు అడగాలి? అక్క నెల నెలా కట్టే చిట్టి డబ్బుల్ని అక్కయ్య తన కోసం అడిగినా ఇవ్వకుండా నీ ఉద్యోగం కోసం వాడాను. ఆ ఉద్యోగం చూసే కదా వీళ్ళు నీకు పిల్లనిచ్చింది. పిల్లనిచ్చాకనే కదా ఇంత పెద్ద సీట్లో కూర్చోబెట్టారు. కానీ అంతకు ముందు నువ్వు చేసిన ఉద్యోగం అక్కయ్య డబ్బులతో వచ్చిందేగా. అప్పుడు నేనేమైనా అక్కయ్యను అడిగి చేశానా? ఏదో అవసరాన్ని బట్టి ఇద్దరూ నా పిల్లలే కదా అన్నట్లు చేశాను. అలా చేయటంలోనే కొన్ని అవకతలు జరిగాయి. అప్పట్లో నువ్వే ముఖ్యం అనుకున్నాను. దానివల్ల అక్కయ్యకు అన్యాయం జరిగింది. ఇప్పుడైనా దానికి న్యాయం చేయాలి. నువ్వా డబ్బులు ఇస్తే నేను అనుకున్నది అనుకున్నట్లే జరుగుతుంది అంది రమాదేవి. గోపి నవ్వాడు. ఏదో బాకీ వసూలు చేసుకుపోవడానికి వచ్చినట్లే మాట్లాడుతున్నావు మమ్మీ. నాకు తెలిసిన సంగతుల్నే మళ్ళీ మళ్ళీ చెప్పి విసిగిస్తున్నావు. నువ్వెంత విసిగించినా ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాడు. అదేంటి గోపి, నువ్విప్పుడు కోటీశ్వరుడివి. నీ దగ్గర డబ్బులు లేవని చెబితే విన్నవాళ్ళు నవ్వుతారు. అక్కయ్యకు ఇవ్వాల్సి వస్తుందని నువ్వు కావాలని చెబుతున్నట్లున్నావు. నీ దగ్గర డబ్బులు లేకపోవడమేమి? ఈ ఏరియాలో ఉండే IT buildings అన్నీ మీ మామగారివే. ఇంతకు ముందే నేను నువ్వుండే చోటు తెలుసుకోలేక 2-3 బిల్డింగ్లు తిరిగొచ్చాను. అవన్నీ నీ భార్య పేరుతోనే కనిపిస్తున్నాయి. అంటే నా కోడలి పేరు అంది సంబరంగా. గోపి మళ్ళీ నవ్వాడు. నీ కోడలికి ఇంకో 2 IT కాలేజీలు కూడా ఉన్నాయి. వాటికి ఆమెనే చైర్పర్సన్. ఇప్పుడింకా సంబరంగా ఉందా అన్నాడు గోపి. ఉంటుంది గోపి, ఎందుకుండదు? ఈ సంతోషం కోసమే కదా ఈ సంబంధాన్ని మనం ఏరుకోరి చేసుకుంది అంది రమాదేవి. నువ్వెంత సంతోషపడినా నీకొక్క రూపాయి రాదు మమ్మీ. ఇక్కడంతా రికార్డెడ్గా ఉంటుంది. నేను ఒక్క రూపాయి తీయాలన్నా అకౌంటెంట్కి తెలియకుండా జరగదు. ఒకవేళ నేనలా తీసుకున్నా వాడిని నేనెందుకు తీసుకున్నానో నా భార్యకు చెప్పుకోవాలి. ఇప్పుడు నేను 5 లక్షలు తీస్తే మా ఇద్దరి మధ్యన గొడవలొస్తాయి అన్నాడు గోపి. గొడవలెందుకొస్తాయి? అది ఆడపడుచు కట్నంగా ఇచ్చేదే కదరా. వాళ్ళు కోటీశ్వర్లు, ఆ మాత్రం ఇవ్వలేరా అంది రమాదేవి. ఎంత కోటీశ్వరులైనా ఆ 5 లక్షల్ని వాళ్ళకుండే కోట్లలోకి కలుపుకోవాలని చూస్తారు కానీ అలా ఇవ్వరు. అయినా 5 లక్షలు ఇస్తామని వాళ్ళు నీకు చెప్పారా అన్నాడు. చెప్పలేదు. ఊహించాను. ఎందుకంటే ఈ రోజుల్లో మామూలుగా ఉన్నవాళ్ళు కూడా ఆడపడుచుకిచ్చే లాంఛనాల్ని లక్షకి తక్కువ ఇవ్వడం లేదు. వీళ్ళు కోటీశ్వర్లు, 5 లక్షలు ఇస్తే తప్పేంటి అంది. ఇస్తే తప్పులేదు, ఇవ్వాలి కదా. అసలెందుకు ఇవ్వాలి? అయాచితంగా అంత డబ్బు రావాలని అడగాలని గొడవపడి అయినా ఇప్పించుకోవాలని నువ్వెందుకు అనుకోవాలి? అలాంటి ఆలోచనలు నీకెందుకు వస్తున్నాయి? అక్కయ్యకు ఏది పెట్టుకోవాలన్నా ప్రేమతో నువ్వు పెట్టుకోవాలి కానీ మా అత్తమామలు ఎందుకు పెడతారు? నన్ను నువ్వు ఈ సంబంధం చేసుకోమన్నది ఎందుకేనా? ఇలా వాళ్ళతో వ్యాపారం చేయాలనా? నువ్వు నాన్న జీవితాంతం స్వీట్ హౌస్ నడిపినా మమ్మల్ని చదివించడం వరకే చేశారు. ఇప్పుడు చేతిలో రూపాయి లేదు. 5 లక్షలు సంపాదించాలంటే మీలాంటి వాళ్ళకి ఎన్ని జీవితాలు కావాలి? అలాంటప్పుడు ఎంత కోటీశ్వరులైనా అంత డబ్బు ఇవ్వాలంటే ఆలోచించరా అన్నాడు. అలా ఆలోచించుకుంటూ పోతే మానవ విలువలు నిలుస్తాయా గోపి? అంతరించిపోవా అంది రమాదేవి.
ఒకరి సొమ్మును ఆశించేటప్పుడు మానవ విలువల గురించి మాట్లాడొద్దు మమ్మీ. ఇంకెప్పుడైనా మాట్లాడు బావుంటుంది అన్నాడు గోపి. నిన్ను అనవసరంగా వీళ్ళ చేతిలో పెట్టాంరా. అమ్మాయి ఒక్కతే, కోట్ల ఆస్తి వస్తుందనుకున్నాం. కానీ ఇలా ఉంటుందనుకోలేదు. పెళ్లికి ముందు మీ మామగారు కార్లో మన ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇప్పటికీ అలాగే తిరుగుతాడనుకున్నాను. ఇంతకు ముందు నేను గేట్లోంచి లోపలికి వస్తుంటే ఆయన అదే కారులో వెళ్తూ కనిపించాడు. కారాపలేదు, నన్ను పలకరించలేదు. ఇలాగే ఉంటారా వియ్యంకులు? మరీ ఘోరంగా ఉంది అంది రమాదేవి. వాళ్ళు నీకు వియ్యంకులేంటి మమ్మీ? నువ్వలా చెప్పుకుంటావేమో, వాళ్ళలా చెప్పుకోరు. అప్పుడేదో ఆయన నా కోసం మన ఇంటి చుట్టూ కారులో తిరిగి ఉండొచ్చు. ఇప్పుడు తిరుగుతాడా? ఆయన టైం విలువ లక్షల్లో ఉంటుంది. లక్షల విలువ చేసే టైం గురించి ఆలోచించకుండా ఆయన మన ఇంటి చుట్టూ ఎన్నిసార్లు తిరిగింది కూడా ఎందుకో తెలుసా అన్నాడు. ఎందుకురా? వెంటనే అడిగింది రమాదేవి. నేను మనిషిని బావుంటానని, వాళ్ళ అమ్మాయికి కరెక్ట్గా మ్యాచ్ అవుతానని. అంతేకాని నాలాగా బీటెక్ చేసిన వాళ్ళు బయట లేక కాదు. ఇంకా ఏంటంటే నా చదువు వాళ్ళ కంపెనీలను డెవలప్ చేయడానికి పనికొస్తుంది కాబట్టి వాళ్ళు మనల్ని వదల్లేదు. కావాలంటే చూడు, ఇక ముందు ఆయన మన ఇంటి వైపుకి వస్తాడేమో. రాడు. ఆయనకు అవసరం లేదు. అంతెందుకు, ఇప్పుడు నాకు తల్లిదండ్రులు ఉన్నారన్నది కూడా వాళ్ళకి గుర్తుండదు. వాళ్ళెక్కడా, మీరెక్కడా? వాళ్ళది 600 గజాల స్థలంలో నిర్మించిన ఇంద్రభవనం. మనది 100 గజాల స్థలంలో కట్టిన 4 గదుల పాత కొంప. ఇవి రెండు ఎప్పటికీ సమానం కావాలి. ఎప్పుడు కలవాలి? ఇదంతా నేనెందుకు చెబుతున్నానంటే జీవితాంతం టీ అమ్ముకొని, ఆటో నడుపుకొని తమ కొడుకుల్ని బీటెక్లను, ఎంబీఏలు చేయించుకున్న తల్లిదండ్రులు తమ కొడుకుల్ని రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళ కోరిక ఫలించి వాళ్ళ కొడుకుల్ని ఏ IT company డైరెక్టరో, ఏ మొబైల్ కంపెనీ మేనేజరో అల్లుడిని చేసుకొని తన్నుకుపోతే కొద్ది రోజులు బాగున్నా ఆ తర్వాత తల్లడిల్లిపోతుంటారు. ఇదిగో ఇప్పుడు నీలాగే అన్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.